వాటర్ పోసే ముందు ఈ స్టాండ్ మీద ఈ టబ్బును పెట్టేద్దామండి. మళ్ళీ వాటర్ పోసిన తర్వాత బరువు ఎక్కువైపోద్ది కదా. ఎప్పుడు కూడా టెర్రస్ గార్డెన్ లో ఏ కంటైనర్ ని కూడా డైరెక్ట్ గా స్లాబ్ మీద మనం పెట్టకూడదు అనమాట. సో మనం స్టాండ్ మీద ఎప్పుడైతే కంటైనర్ ని పెట్టుకున్నామో భయం ఉండదు అనమాట. వాటర్ అంటే స్లాబ్ లీక్ అవుతుంది అనే ప్రాబ్లం ఉండదు అనమాట కొంచెం. అందుకని హైట్ గా కొంచెం ఇలా బరువుని తట్టుకునేటట్టుగా ఇది వచ్చేసి 8 mm ఓసుతో చేయించుకున్నామండి. మేమే తెలిసిన వర్కర్ ఉంటే వాళ్ళతో చేయించుకున్నాము. ఒక 8 నుంచి 9 స్టాండ్ల వరకు ఉన్నాయన్నమాట. ఇవి ఓన్లీ 100 రూపీస్ బ్లాక్ టబ్స్ కిందకి పనిచేస్తాయి. చూసారా, స్టాండ్ మీద ఉంటే చూడటానికి కూడా బాగుంది. అలాగే ఇక్కడ ఇంతకు ముందు చిన్న సైజు బ్లాక్ టబ్ లో పెట్టుకున్నాం కదా, దీనికోసం చిన్న స్టాండ్ అండి. అంటే కంటైనర్ పెట్టే వెయిట్ ని బట్టి మనం స్టాండ్ సెట్ చేసుకోవచ్చు. ఇది ఇంకా సన్న హోస్ అండి.